హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఈ మధ్య ప్లాట్ తీసుకున్నామని చెప్పాను కదా, ఆ ప్లాట్లో మేము ఏమేమి చేసాము మొత్తం ప్రిపరేషన్ అంతా ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. ఇక్కడ చుట్టూరు మనం తీసుకున్న ప్లాట్లో అదంతా చెట్లు మొలుచున్నాయన్నమాట. అవన్నీ క్లీన్ చేద్దామనేసి ఇంకా మా వారు నేను ప్రతిరోజు వచ్చి ఒక గంట సేపు ఇవన్నీ తీసి వెళ్తున్నాము. మాకు హోటల్ ఉందండి, ఆ హోటల్ పనులు పొద్దున్నే చేసేసుకోవడం, సాయంత్రం అయితే ఇక్కడికి రావడం, ఒక గంట ఇవన్నీ కూడా తీసేయడం, అట్లాగా తీసేసామండి. ఒక 4 రోజుల్లో ఇవన్నీ కూడా పెరికేసామన్నమాట. మన ఫ్లాట్లో ఏమేమి ఉన్నాయో ఈ మొక్కలన్నీ కూడా తీసేసాము. కుక్కలేంతో అట్లా తీసేయొచ్చండి. మనకి మన పని మనం చేసుకోవడం అంటే అదొక సంతోషం కదూ, అందుకని మేమిద్దరమే వచ్చి చేస్తున్నాం అనమాట. తర్వాత ఏమో ఇక్కడ ఆ రూమ్ ఉంది కదా, ఆ రూమ్లో కరెంటు పెట్టాలనేసి ఇంకా ఆ ప్రిపరేషన్ చేస్తున్నారు ఇక్కడ. ఆ చూడండి, ఆ గడ్డి అంతా కూడా తీసేసాము. తర్వాత కరెంటు బిగిస్తున్నారు చూడండి, కరెంటు పెట్టేశారు, మీటర్ వచ్చేసింది. తర్వాత ప్రిపరేషన్ ఏంటంటే బోరు వేస్తున్నారండి. అసలు మనము ఇల్లు కట్టుకొని ఇక్కడికి వచ్చేయాలంటే బోరు ఉండాలి కదా కంపల్సరీ. మనం చుట్టూ ప్రహరీ పెడుతున్నామండి. ఈ మధ్య మా మామయ్య గారు చనిపోయారు కదా, ఇల్లు కట్టకూడదు అనేసి ఇంకా ప్రహరీ మన హద్దుల వరకు ప్రహరీ పెట్టించేద్దాం అనేసి పెడుతున్నాము. అక్కడ నీళ్ళైతే చాలా బాగా పడ్డాయండి. అస్సలు చూస్తుంటే చాలా ఆనందం వేస్తుంది. ఆ గంగమ్మ తల్లి మమ్మల్ని చాలా బాగా కరుణించింది. ఇంతకుముందు అక్కడ ప్లాట్లో బోరు ఉన్నిందనమాట. అక్కడ రాయి పడేసరికి ఇంకో కొత్తగా వేయాల్సి వచ్చింది. చూడండి, నీళ్ళు మటుకు అసలు నా ఆనందానికి అవధులు లేవండి, అంత బాగా పడ్డాయి. తర్వాత ఇంకా మోటార్ బిగించేసాము. తర్వాత అక్కడ మా వారు మా మరిది అనమాట, అక్కడ కొబ్బరికాయ కర్పూరం వెలిగించి కొబ్బరికాయ కొడుతున్నారు. చూడు, ఆ గంగమ్మ తల్లి అయితే నాకైతే అసలు చాలా సంతోషం వేస్తుంది. చాలా బాగా పడ్డాయండి నీళ్ళు. తర్వాత ఏంటంటే ఎందుకు ప్లాటు ఇట్లా చుట్టూరు ప్రహరీ ఎందుకు పెడుతున్నామంటే, అంటే సంవత్సరం రోజులు మేము ఇల్లు కట్టకూడదనమాట. అందుకని చుట్టూరు ప్రహరీ మన హద్దుల వరకు మనం చుట్టూరు ప్రహరీ వరకు కట్టేసుకుందాం అనుకుంటున్నాము. ఇక్కడ ముగ్గు వేస్తున్నారు ప్రహరీ కట్టేటందుకు. చూడండి, మన హద్దు వరకు ఇట్లా ముగ్గు వేసి ఇంకా పనులు స్టార్ట్ చేసేసుకోవడమేను. తర్వాత ఒక్కొక్క పని ఒక్కొక్క అంటే ప్రతి ఒక్కరు ఏంటంటే ఇల్లు కట్టుకున్న తర్వాత చుట్టూరు ప్రహరీ వేస్తారు. మేము కొత్తగా వేస్తున్నాం అనమాట. తర్వాత ఏమో ఇంకా స్టార్ట్ చేసేస్తున్నాము. చూడండి, ముగ్గు ఇట్లా వేసామన్నమాట. చుట్టువైపులా అటు సైడు ఇటు సైడు ఈ పక్క సైడు ఇవన్నీ కూడా ముగ్గు వేసేసాం. తర్వాత ఇంకా పనులు స్టార్ట్ చేసేస్తున్నాం. చూడండి, అన్ని కమ్ములతో అన్నీ ఇంకా స్టార్ట్ చేస్తున్నారు.
ఒకప్పుడు మేము ఫస్ట్లో తీసుకున్నప్పుడు ఇదంతా చెట్లు ఇవన్నీ కూడా గందరగోళంగా ఉన్నాయి. ఇప్పుడు చూడండి ఎంత క్లీన్గా చేసేసాము. ఎంతైనా సరే మనము ఏదన్నా పని తలుచుకుంటే ఏదన్నా చేస్తేనే కదా బాగుంటుంది, అట్లాగే వదిలేస్తే ఇంకా అడవిలాగే ఉంటుంది. చూడండి, ఫస్ట్లో మనం స్టార్టింగ్ మనం తీసుకున్న ప్లాట్ అస్సలు కనిపించలేదు, మొత్తం చెట్లతో అట్లా ఉన్నింది కదా. ఇప్పుడు చూడండి పూర్తిగా మన ప్లాట్ వరకు మొత్తం కూడా చెట్లన్నీ క్లీన్ చేసేసాము. తర్వాత ఇంక పనులు కూడా స్టార్ట్ చేసేసరికి ఎంత నీట్గా అనిపిస్తుందను. తర్వాత ఇంక గోడలు కూడా కట్టేశారు. నాకైతే ఈ గోడలు కట్టేసిన తర్వాత చాలా అంటే చాలా ఆనందం వేసింది. తొందరగా ఇల్లు కూడా కట్టుకోవాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళందరి కోసం కూడా నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటానండి. ఎంతైనా సరే మనకి ఇల్లు ఉంటేనే అన్నీ ఉన్నట్టేను. ఇల్లు లేకపోతే అసలు చాలా ఆ రెంట్ హౌస్లో వాళ్ళు చెప్పినట్టు మనం వింటూ ఉండాలి. మనకి పడుకున్నా కూడా నిద్ర పట్టదు అసలు. అందుకని అందరికీ ఇల్లు ఉండాలండి. Thank you.